షిరిడి సాయిబాబా పవిత్ర సంతుడు. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందికి ఆయన ఇప్పటికీ ప్రేరణ. ఆయన జీవితం మర్మములతో నిండి ఉన్న సరళతను, ప్రేమను చాటుతుంది. మానవత్వాన్ని ఎక్కువగా ప్రబోధిస్తూ మతాల సరిహద్దులను ఆయన బోధనలు చెరిపివేశాయి. మహారాష్ట్రలోని షిరిడీని ఆయన సమక్షంలో ఓ పుణ్యక్షేత్రంగా మార్చేశాయి. జీవితంలో ఎన్నో కష్టాలు పడుతున్న ప్రజలు ఆయన దగ్గరికి వచ్చి ఆశ్రయం పొందారు. సాయిబాబా చేసిన అద్భుతాలు ఎన్నో, కానీ ఆయన నిజమైన వారసత్వం ఆయన కాలాతీత చితాన్. సాయిబాబా జీవితం ఆశాకిరణ్లా విశ్వాసానికి దీపంలా నిలిచింది. దేవునిపై నమ్మకం, ఓర్పు, శరణాగతి ఎంత ముఖ్యమో ఆయన మనకు బోధించారు. శ్రద్ధ, సబూరి అనేవి సాయిబాబా బోధనలకు మొదటి మెట్లు. ఆయన బోధనలు మనకు జీవితంలో శాంతి మరియు ఆనందం పొందడానికి మార్గం చూపిస్తాయి. తుచుకాలు వచ్చినప్పుడు కూడా దేవునిపై ఆ అన్వేవరింగ్ నమ్మకం ఉండాలని ఆయన చెప్పేవారు. ఈ నమ్మకం మనకు ధైర్యం మరియు ఆశను ఇస్తుంది. జీవితంలో ఎదురి ఎదురయ్యే సవాళ్లను అధిగమించడానికి ఓర్పు చాలా అవసరమని ఆయన నొక్కి చెప్పారు. ఓర్పు మనకు మన లక్ష్యాలను చేరుకోవడంలో సహాయపడుతుంది. ప్రేమ, దయ, క్షమాపణలతో కూడిన జీవితాన్ని సాయిబాబా ప్రోత్సహించారు. ఈ గుణాలు మనకు స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలను కలిగి ఉండటానికి సహాయపడతాయి. అహంకారాన్ని వదిలి వినయాన్ని అలవర్చుకోమని ఆయన తన అనుచరులను కోరారు. వినయం మనకు నిజమైన ఆనందాన్ని మరియు శాంతిని ఇస్తుంది. బాహ్య ఆచారాల కంటే అంతర్గత పవిత్రత ముఖ్యమని ఆయన నొక్కి చెప్పారు. అంతర్గత పవిత్రత మన ఆత్మను శుద్ధి చేస్తుంది. అల్లాహ్ మాలిక్ అని సాయిబాబా ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. ఈ మాటలు మనకు దేవుని సాన్ని గుర్తు చేస్తాయి. దైవ సాన్నిధ్యాన్ని గుర్తు చేసేవారు. ఈ సాన్నిధ్యం మనకు శాంతి మరియు భద్రతను ఇస్తుంది. మానవ జాతికి సేవ చేయడంలోనే నిజమైన భక్తి ఉందని ఆయన బోధించారు. సేవ మనకు సంతృప్తి మరియు ఆనందం ఇస్తుంది. అన్ని మతాల వారిని సాయిబాబా ఆలింగనం చేసుకున్నారు. ఆయన సందేశం అన్ని మతాల వారికి సమానంగా ఉండేది. అన్ని మతాలలోనూ ఉండే ఐక్యతను ఆయన ఎక్కువగా ప్రబోధించారు. మతం ఏదైనా మనం ప్రేమతో జీవించాలనే సందేశం ఇచ్చారు. మతం ఏదైనా దేవుని వైపు మనం ప్రయాణం చేయాలంటే ప్రేమ, భక్తి మార్గాలుగా ఉంటాయని ఆయన బోధించారు. ఈ మార్గాలు మనల్ని సత్యం వైపు నడిపిస్తాయి. నేటి ప్రపంచంలో మత సామరస్యం గురించి ఆయన చేసిన ప్రబోధన చాలా ప్రాముఖ్యతను చెబుతుంది. ఈ సందేశం మనం అందరం ఒకటే అని గుర్తు చేస్తుంది. సాయిబాబా బోధనలు భౌతిక లోకాన్ని దాటి వ్యక్తులను వారి ఆధ్యాత్మిక ప్రయాణాలలో నడిపిస్తాయి. ఈ బోధనలు మనసుకు శాంతిని ఇస్తాయి. స్వీయ సాక్షాత్కారం, మన లోపల ఉన్న దైవాన్ని అనుసంధానించుకోవడం యొక్క ప్రాముఖ్యతను ఆయన నొక్కి చెప్పారు. ఈ అనుభవం మన ఆత్మను వెలిగిస్తుంది.
జ్ఞానం, నిస్వార్థ సేవల ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందాలి ఆయన తన భక్తులను కోరారు. ఈ మార్గాలు మనల్ని నిజమైన ఆనందానికి తీసుకెత్తాయి. ప్రపంచవ్యాప్తంగా ఆధ్యాత్మిక సాధకులకు సాయిబాబా బోధనలు ఇప్పటికీ ప్రేరణనిస్తున్నాయి. ఈ బోధనలు వారికి మార్గదర్శకంగా ఉంటాయి. ప్రేమ్, కృత విశ్వాసం అనే ఆయన సందేశం సాంస్కృతిక మరియు మత సరిహద్దులను దాటుతుంది. ఈ సందేశం ప్రపంచానికి శాంతి మరియు సభ్రాతిత్వాన్ని అందిస్తుంది. నాలుగవ విభాగం సమాజానికి సాయిబాబా చేసిన సేవలు. సాయిబాబా ఆధ్యాత్మిక మార్గదర్శకత్వానికే పరిమితం కాలేదు. సమాజ్ సంక్షేమానికి కూడా ఆయన చాలా కృషి చేశారు. తన భక్తులను ఆయన ఎప్పుడూ పేదలకు సహాయం చేయమని, సమాజ్ ఉన్నతి కోసం కృషి చేయమని ప్రోత్సహించేవారు. డిశ్చాల్ నిర్మాణం, దేవాలయాల పునరుద్ధరణ వంటివి సాయిబాబా వారసత్వంలో భాగం. సామూహిక శ్రేయస్సులో ఆయన నమ్మకం ఉంచారు. సామాజిక సంక్షేమానికి సహకరించాలని తన అనుచరులను ప్రేరేపించారు. దాతృ పనులలో పాల్గొనడానికి ఆయన బోధనలు ప్రజలను ఇప్పటికీ ప్రోత్సహిస్తున్నాయి. ఆధ్యాత్మికత, సామాజిక బాధ్యత ఎలా ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉంటాయో సాయిబాబా జీవితం తెలియజేస్తుంది. ఐదో విభాగం సాయిబాబా శాశ్వత వారసత్వం. కోట్లాది మంది హృదయాలపై సాయిబాబా తన ముద్రను వేశారు. ఆయన బోధనలు, అద్భుతాలు మరియు ప్రేమ భక్తుల జీవితాల్లో మార్పు తీసుకువచ్చాయి. ఆయన భౌతికంగా దూరమున్న ఆయన సాన్నిధ్యం తన భక్తులకు ఇప్పటికీ గాచంగా అనిపిస్తుంది. ఆయన ఆత్మ సాన్నిధ్యం ఎప్పటికీ భక్తుల హృదయాల్లో ఉంటుంది. ఆయన అద్భుతాలు, బోధనలు తరతరాలుగా ప్రజలకు ప్రేరణనిస్తున్నాయి. ఈ కథలు, బోధనలు మనకు మార్గనిర్దేశం చేస్తాయి. సాయిబాబా బోలో, ఓం సాయి నమో నమ వంటి తెలుగు భజనలు ప్రజలు ఆయనపై చూపించే ప్రేమను, భక్తిని చక్కగా వర్ణిస్తాయి. ఈ పాటలు మనకు ఆయన ఆత్మను గుర్తు చేస్తాయి. ఇళ్లలో, దేవాలయాల్లో ఈ పాటలు మారుమ్రోగుతూ ఆయన జ్ఞాపకాలను జీవంతంగా ఉంచుతాయి. ఈ పాటలు మనకు ఆయన ఆత్మను గుర్తు చేస్తాయి. జ్ఞానోదయానికి మార్గం ప్రే మానవ సేవలో ఉందని సాయిబాబా వారసత్వం గుర్తు చేస్తుంది. ఈ బోధనలు మనకు మార్గనిర్దేశం చేస్తాయి. ఆయన బోధనలు మనకు ఓదార్పునిస్తాయి, మార్గనిర్దేశం చేస్తాయి. ఈ బోధనలు మనకు శాంతిని ఇస్తాయి. దానిపై నమ్మకం యొక్క శక్తిని గుర్తు చేస్తాయి. ఈ నమ్మకం మనకు శక్తిని ఇస్తుంది.